முன்னா லென்ஸ் லட்சம் இட் சைட் வச்சு உண்ணா கொஞ்சம் கொஞ்சம் ஒரே ல सेभेन <imitation> एट्लो <imitation>

సిటిబల్ ఆది తియా అనునండి అక్కడే ఉన్నారు కొంచెం సిటిబల్ ఆది తియా ఆపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నాలా సంగం ఇతం 30 నిలమ్మ నీలే రావాలి లావక్ష్మ ఓకేమ

हम नमस्ते बेटा गुड़मेर बंसल का स्पष्ट मैं बोल रहा हूं मैं बोल रहा हूं संजय ज्यादा है मान जाओ बादला देना अनि त्यसपछि सबैजना 40 जना भन्दा बढी मण्डल मण्डल 11 किलोमिटर देखि त्यो जुन कुरा निस्खा जुन जुन ठाउँमा छ त्यो चाहिँ त्यसले दिने हो त्यो चाहिँ एप्लमा पाक्छ त्यो चाहिँ जेमबिन्स डेप्रिसिएशन त्यो लाग्छ लेके फोटो दिसला आहे आणि ऑलरेडी इक्विटी सेंटर आहे कळम में हां ये जरूर कोई अडगेडी ये डाक्टर आहे मेरा काल ये मांगेगी ओके ओके पडसेडी आहे आणि जय मां जय श्री गणेशा Oke nah kita cina, kita cina. اوي تنزل ستاد تنزل کو پکستار نلا نلا وستار يجي نلا يجي نلا وستار نلا نلا اده ڈپلیکیٹ تو سي نل پيچ وستار ديبولا پاور جيدي سٹاپ لاٹی పాపం లిక్కర్ స్క్యా జరగలేదంట ఆయన చివరిండి అయితే చెవులు పూ పెట్టుకునేవారు ప్రజలంతా అనుకుంటారు మంద ఆగడంట నువ్వు మంద అయితే ఏమి తాకపోతే ప్రజలకు వచ్చింది నీకు మధ్య ఫ్యాషన్ అయితే మంది నాయకు నేను అతిపెద్ద ఇల్లు పెట్టినా ఇట్లా మా మాకు అదుపులో లేదు నీకు ఇండ్లు ఉంటే ప్రజలకి అవసరం నీకు నీ పెడలా నీ పిల్లలకు అవసరమే ప్రజలకి ఏమన్నా మంచి జరుగుతుంది ప్రజలకు ఏదైనా గట్టించి పెట్టండి నేను మంద ఆగనంటే దాని నుంచి వచ్చి లాభం మంది మంచిదా మందు కాకపోతే నాయకుడు మంచోడే కానీ మందు తాక మందు మద్యం వ్యాపారం చేసి మద్యం వ్యాపారం అది కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి రంగుసారాయ వ్యాపారం చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి మళ్ళీ అధికార పార్టీని తప్పులు పట్టేటువంటి ఆలోచన కానీ వ్యాఖ్యలు కానీ చేయడం అనేది హాస్యాస్పదం అని చెప్పే సందర్భంగా చేస్తారు అంతేకాకుండా నిన్నటి రోజున కొంతమంది సున్న గుడ్డతాండ సుమ్మల్ రోడ్డు కౌలేపల్లి ఏరియాలో ఏదో ల్యాండ్ అక్విజేషన్ జరుగుతుంది సర్వేలు జరుగుతున్నాయి అని చెప్పి పట్ట ఉన్నటువంటి రైతులు భయపడతానండి మీరు ఎవరు భయపడాల్సిన పనిలే ఏపీసీ ద్వారా ల్యాండ్ అక్విజేషన్కి మేము ఒక ఆలోచన చేస్తున్నాము అందులో భాగంగానే సర్వేలు జరుగుతుంది కానీ దీంట్లో పట్టాభూడు జోలికి ఎక్కడ పోరా ఎవరి జోలికి పోరా మేము దొంగ పనులు చేయము ప్రజలను ఆలోచన చేయండి అధికారంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటం ప్రభుత్వం గదిలో ఎమ్మెల్యే ఉండేది కనీ ప్రసాద్ గతంలో మాదిరిగా దొమ్మ పట్టాలు లేదు భూములు పంచ బైపాస్ రోడ్ పేరు మీద పంచాయతీలు చేసుకునేదో లేదు లిటిగేషన్ వాళ్ళే పెట్టి వాళ్ళే పంచాయతీ చేసి డబ్బులు కొట్టేదో పట్టాల వాళ్ళ దానికి జోలికి పోయేసి అక్వైర్ చేస్తానని పేరు ఇచ్చి వాళ్ళతో డీల్ చేసుకునేదో ఇకప్పుడు జరగవు ప్రభుత్వం అదే విశ్వాసించండి మిమ్మల్ని మంచి చేస్తాం మిమ్మల్ని ఆడ ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన మాకు ఓకే లేదు ప్రభుత్వం మంచి చేయాలనే ఉద్దేశంతో ఉండి ఎమ్మెల్యే మేము కూడా మంచి చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం ఎక్కడ కూడా నియోజకవర్గంలో తప్పు చేసే పనులు లేవు మా చెల్లికి కూడా చెప్తాను ఈసారి వచ్చినప్పుడు చెప్పిరా రాదు నేను నేను వాళ్ళ దోగం వస్తాను దొంగగా వచ్చుకుంటాం పొట్ల పెట్టి పిలుస్తామని నేను ఖచ్చితంగా గౌరవంగా పిలుస్తాము అగౌరవ వచ్చాము మీరు అగౌరవపరిస్తే పిలుస్తాం ఇంటి రీతిలో దానికి సమాధానం చెప్తాం అంతేగాని మిమ్మల్ని అగౌరవపరిచాలనే ఆలోచన మాకెక్కడ కూడా లేదు కాకపోతే బాధ్యతాయుతంగా మాట్లాడాలి రాజకీయాల్లో ఉండేవాళ్ళు మీరు మళ్ళీ అధికారం లేని రావాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు దానికి పద్ధతి కాదు అబద్ధాలు చెప్పడం పద్ధతి కాదు నిజాయితీగా ప్రజల గొంతు వినిపించగలిగితే నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడగలిగితే ప్రజావాన్ని వినిపించగలిగితే మీ గలం అవసరం లేదు ఎందుకంటే మీ గలం ఎప్పుడు కూడా అబద్ధాలు కాదా కన్నారపకుండా అబద్ధాలు చెప్పుకొని రాజకీయాలు అబద్ధం మాటలతో రాజకీయాలు చేయాలనుకుని రాజకీయాలు అబ్బి పొందాలనుకునే క్యారెక్టర్ ఉంటుంది మీరు ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తే మీకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి ఒకసారి ఆలోచన చేసుకోండి ఎక్కడ తప్పిదం జరిగిందని ఆలోచన చేసుకోండి కరెక్ట్ చేసుకోండి ఎప్పుడు అవలోకనం లేనటువంటి వ్యక్తులు బతికి బట్టగట్టినటువంటి దాఖలాల్లో చరిత్రలో ఎప్పుడు కాబట్టి గురు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అబద్ధాలు ఉంటే మాట్లాడు అబద్ధాలు చెప్పుకున్నా ఉంటే బాగుంటుంది ఈ రకమైన తోరని పెంచుకోమని చెప్పేసి కోరుతూ ఉంటాను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్న ప్రజలకి ఇది మంచి ప్రభుత్వం మంచి చేసేటువంటి ప్రభుత్వమే అక్రమ కార్యక్రమాలు జరగనేటువంటి ప్రభుత్వం ఈ నియోజకవర్గం పై నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కదిరి వరకు కూడా ఒకటే పై గతంలో వీళ్ళు దొంగ పని చేసి అది మంచి పని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు ప్రతిపక్ష నాయకుల్ని దొంగలుగా చీకరించే ప్రయత్నం చేస్తారు నోరుంది కదా అని అబద్ధాలు పదే పదే గట్టిగా మాట్లాడేస్తారు ఆ అబద్ధాన్ని నిజమని చెప్పి ప్రచారం చేసేటువంటి కార్యక్రమం చేస్తారు కదిలో నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా ఈ పరిస్థితి మారినవి గతంలో మీరు చెప్పినట్టు గదికుంట ప్రసాద్ ఒక మతానికి వ్యతిరేకం చెప్తే ఆ మతస్తులు నమ్మే పరిస్థితి లేరు ఆ పొలం ఒక కులానికి వ్యతిరేకంగా ఆ పులస్తులు నమ్మే పరిస్థితి లేరు ఇప్పటికి కూడా వాస్తవ పరిస్థితులు అజర్టైన్ చేసుకుండా పార్టీకి చేస్తే మీరు దమ్మిడి తరంగా అసలు మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితులు లేరు ప్రజలకు వచ్చే రోజుల్లో ఇంకా ఆవిడ చెప్తారు ఊళ్ళో పరిస్థితులు మారినాయి ఆలోచన మారి ప్రజల ఆలోచన విధానంలో కూడా స్పష్టమైనటువంటి మార్పు వస్తారు ఏది మంచి ఏది చెడ్డ అనే ఆలోచన కాదే పదహైదు నెలలు అయినా ఇప్పటికీ మీ బతుకులు మీ అంతకు మీరే పోయేసి దొంగ పడాలంటూ ప్రజలతో కంప్లైంట్ చేసుకొని ఇరుకుంటాను ఇంకా ఆయన వస్తాయో మేము ఇంకా ఎవరెవరు వస్తారో తెలియదు ఒక ఆయన అయితే చికెన్ స్క్రాప్ అమ్ముకుంటాడు చైర్మన్ హోదా పిల్లలు అండం పెట్టుకొని చిన్న స్టాంపులు వేస్తాడు టీవీఆర్ దగ్గర దొంగ భూములు కొని కేసులు ఎదురుకుంటారు దొంగ పెట్టుకుంటున్నారు చేసి డాక్టర్ మీరు చెయ్యని అక్రమేదో చెప్తే ఉల్టా చోరు డాటా కొత్వాలు అని చెప్పేసి గడిచిన పదివేలు నన్ను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినారు మీరు ఎప్పుడు ప్రయత్నం చేసినారు కానీ వాస్తవాన్ని ఎప్పుడు రోజు కూడా చెప్పలేకపోయినారు సాక్ష్యాలు ఎప్పుడు ఇవ్వలేకపోయినారు ఏ భూమి మీద మీరు నిరూపించుకోలేకపోయినా ఈరోజు మేము నిరూపిస్తానే ఉన్నాం మేము మాట్లాడడం లేదు సిస్టమ్ మాట్లాడుతూ ఉన్నాం అంతేకాకుండా లాటరీ టికెట్ల మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని చెప్పిన ఫలితమే మనకి మొన్న నలుగురు జైలు పోవడం గంజాయి మీద కూడా అంతే స్థాయిలో తీవ్రంగా ఆలోచన చేస్తాం తీవ్రంగానే పరిణామాలు అనైతిక కార్యక్రమాలు పాల్పడే వాళ్ళకి అక్రమ కార్యక్రమాలు పాల్పడే వాళ్ళకి హెచ్చరిక మళ్ళీ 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 జారీ చేస్తాం మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు లా అండ్ ఆర్డర్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు అది ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా చాలా తీవ్రంగానే తీసుకుంటాం తీవ్రంగానే పరిగణిస్తాం మా కార్యకర్తలు మేము మోళు చేసుకుంటాం మా నాయకులు మేము మోళు చేసుకున్నాం రాజకీయాల్లో తప్పు చేయడానికే రాజకీయాల్లోకి వచ్చిన భావన భావం నుంచి దూరంగా తీసుకుపోతున్నాం కష్టపడి పనిచేసే గుణాన్ని గుణాన్ని అలవాటు చేస్తున్నాం వచ్చే రోజుల్లో మరింత మెరుగైనటువంటి ప్రమాణాలని వాళ్ళకు అలవాటు చేస్తాం తద్వారాకు సమాజంలో గౌరవంగా బతికే విధంగానే ఏర్పాటు చేసుకుంటాం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికే నబంధాలు మానుకొని అసత్య ప్రచారాలు మానుకొని ముళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం పది మంది మనుషులైనా బాధి సూపర్ ఎట్టా సూపర్ పట్టా మాకు అనవసరం రాజకీయాల్లో మీరు ఉండాల మీరు మాట్లాడాల మీరు కార్యక్రమాలు చేయాల మేము దానికి వ్యతిరేకం కాదు సిగ్గు మానం లజ్జ ఉంటే ఒకసారి గుండెలు మీద చేసుకుని ఆలోచన వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి పార్టీలో ఏ రోజన్నా మమ్మల్ని వీళ్ళే గ్రానిచ్చినారా మీరు ఐదేళ్ళలో ఏ రోజైనా మమ్మల్ని మాట్లాడించినారా దాదాపు ఇరవై మూడు కేసులు పెట్టినారు ధర్నాలు చేస్తే ప్రజా సమస్యల మీద హౌస్ హౌసరెస్ట్ ఇల్లలే పోలీసులు వచ్చి కూర్చునేవాళ్ళు వీళ్ళలే గవర్నర్ పంపిస్తాం ఈరోజు అలౌ చేస్తాను సెక్యూరిటీ ఇస్తాను ఎక్కడైనా మీ పోలీస్ ఆఫీసర్స్ని అడగండి ఇంతవరకు మీ కార్యక్రమాలకి వ్యతిరేకంగా అడ్డుకోమని నా నుంచి కానీ మా పార్టీ నుంచి కానీ మేము కానీ ఎప్పుడు ఫోన్ చేసిన దాకా అధికార యంత్రాంగం కానీ కూడా ఫ్రీ అండి ఆ పోజిషన్ ఉండాలా ఆ పోజిషన్ ఉన్నప్పుడు మేము అనుకోవడం ఎందుకంటే ప్రజల గుంతుకు ఎక్కడ అవుతుంటే మేము ఏదైనా తప్పులు చేస్తూ కూడా కరెక్ట్ చేసుకుంటాం కానీ అబద్ధాలు నింపితే మాత్రము మీ బట్టలు ఇప్పేసి బజార్లో పెట్టేస్తాం దానికి పెద్దగా నాకంటే ఎక్కువ అనుభవం మీకు ఎవరికి లేదు కాబట్టి ఉళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడండి వాస్తవ పరిస్థితుల రీత్యా రాజకీయ కార్యక్రమాలు ఆలోచన చేసుకోండి లే అవసరం లేని యూరియా ఖరిలో ఏ రైతు మాట్లాడలా దాని మీద రైతు కోరంటారు బాబు చేసేదానికైనా పద్ధతి ఉండాల మీరు చేసింది మంచిది లేదు కొని తలుపుల మండలానికి ఏమో నీళ్ళు ఇచ్చినారా మీరు అధికారంలో చూపు నీళ్ళు ఇవ్వాలా మేము పూర్తి చేసి అప్పటికే అదే కాలం కూడా ఇస్తాను ఈరోజు కూడా నీళ్లు మేము కొత్తగా చేసింది ఏం లేదు ఎక్కడ ఎక్కడదాన్ని ఇబ్బంది పెడతా అనేది ఏం లేదు మరి మీరు ఎందుకు చేయలేకపోయినా మేము ఎందుకు చేయగలుగుతాం చిత్తశుద్ధి సంకల్పం ఉంది కదిరి రాయచూడు మూడు సంవత్సరాలు పెండింగ్ పెట్టు మీరు ఎందుకు చేయలేకపోయినా మేము వచ్చిన మూడు నెలల్లోనే మొదలుపెట్టినాము ఇప్పుడు పూర్తి చేసేసినా ఇప్పుడు విజిట్ పోతాను మీరు కూడా వస్తే సంతోషిస్తాను ప్రస్తుతం కూడా టోటల్ వర్క్ కంప్లీట్ అయ్యింది పోతాను మళ్ళీ ఒకసారి ఇంకా ఏదైనా అరకొర వైపులో మీకు కూడా ఎప్పుడూ కంప్లీట్ చేస్తాం అంతేకాకుండా ఊర్లో ఎలక్ట్రిఫికేషన్ కూడా మాట్లాడినాము ఇచ్చినాము దాన్ని నిలబడినాము ఎక్కడ కూడా లాలుచు పడాల లేదంటే అబద్ధాలు చెప్పాలా అబద్ధాలు చెప్పకూడా వచ్చే రోజుల్లో మీకంటూ చెప్పుకోవడానికి ఇది చేస్తామనడానికి ఏమాత్రం అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఇంట్లో కల్పిస్తూ ఉన్నాం రాష్ట్రంలో అదే రకంగా పరిపాలన కొనసాగుతుంది నియోజకవర్గంలో కూడా అదే రకంగా పరిపాలన అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తుంది రోజున దాదాపు ముప్పై మంది పైన అనారోగ్యానికి వారినబడి ఆసుపత్రి బిల్లులు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పరచడం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముప్పై లక్షల పైచీలకు మంజూరు చేయడం జరిగింది దీనికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెబుతారు ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో ఒక కోటి అరవై ఆరు లక్షల పైచీలకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది పదిహేను నెలల కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా జరిగినటువంటి దాఖలు ఒకవైపున సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నారు ఒకవైపున పిల్లలకు చదువుకోవడానికి తల్లి వందనం పేరు మీద డబ్బులు ఇస్తూ ఉన్నారు అన్నదాతలకు అండగా నిలబడుతూ అన్నదాత సుఖీభ కింద కూడా డబ్బులు కూడా జరిగింది ఏడు వేల రూపాయలు పేద ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలు కలిపి మొదటి విడతగా అంతే స్థాయిలో ఆర్టీఎస్ ద్వారా కూడా పనులు వేగవంతమైనవి గ్రామీణ ప్రాంతంలో అగ్రికల్చర్ పవర్ కనెక్షన్ కానీ ఇతరత్రోల్టేజ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కానీ కల్పించేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి మూడోది మెగాడిఎస్ పరీక్ష పూర్తి ఈరోజున తుది జాబితా కూడా విడుదల చేయడం అంతేకాకుండా అందరినీ ద్వారా పూర్తి స్థాయిలో చెరువులకు నీళ్ళు తీర్చేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతూ ఉంటారు కొంతమంది అపోహలు సృష్టిస్తూ ఉంటారు ప్రత్యేకించి ఈనాడు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉంటారు మొన్నటికి మొన్న ఇల్లు నిలిచేటువంటి కార్యక్రమంలో కార్యక్రమంలో చెరువుకి నీళ్ళు ఇచ్చేదాం పైకు పైకి పెట్టారు నీళ్ళు చెప్పేసి ఇంకా ఆ స్థాయికి నీళ్ళే పోలా టెక్నికల్ టర్మ్స్ మనం డిబేట్ చేయక మంచిది కౌంటింగ్ ద బర్డ్స్ బిఫోర్ డెత్స్ గాట్ హ్యాచ్ అని ఇంకా కోడి గుడ్డు పొలక ముందే పిల్లలు లెక్క పెట్టడమే ఇది ఇది మంచిది కాదు ఇది ప్రజల అందులో రాయలసీమ ప్రాంత వాసులు నీళ్ళంటే ఒక భావోద్వేగం చెప్పేది రైతాంగం ఎదురు చూస్తూ ఉంది గ్రామీణ ప్రాంతంలో రైతులు కాకుండా సామాన్య ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు నదీ ప్రవాహక జనాలు మా ప్రాంతంలో కూడా చెరువులు నింపాలని చెప్పేసి తలుపుల మండల వాసులకు అందరికి కూడా మాటిస్తాను వందకు వంద శాతం కొండారెడ్డి చెరువును నింపుతాం దాని కింద ఉన్నటువంటి కొత్త చెరువును కూడా నింపుతాం ముత్యాల చెరువును కూడా నింపుతాం అని చెప్పేసి ఏ చెరువు ఒక్క చెరువును కూడా ఖాళీగా పెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అంతేకాకుండా గాండపేట మండలం కూడా గతంలో ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని చెప్పేసిన తర్వాత అది తక్కువ రేట్లకు ఉంటే కూడా రివైజ్ చేస్తారు ఏదైతే ఉందో దాని మేరకు ఎస్టిమేట్ చేసి ప్రిపేర్ అది కూడా టెండర్స్ చేసి వచ్చింది అందరిలోనే టెండర్స్ వచ్చేస్తాం గాండపేట గాండ్లపేట కూడా ఎక్కడా మేము ప్రజలకు మంచి చేసేటువంటి విధానంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ముద్ర పెడితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం సామాన్య కార్యకర్త వరకు కూడా అందరినీ కూడా చిత్తశుద్ధితోనే పనిచేస్తాను ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తా ఉంటే మొన్నటికి మొన్న వైసీపీ వాళ్ళు రైతు రైతు కోరంటారు అసలు రైతాంగం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు ప్రజలను నమ్మే పరిస్థితులు లేరు మీ ఊపిరి ఆడటంలా మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే తల్లికి వందన వీలేరని మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే అన్నదాత సుఖీ బౌరు లేరని మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే ఉచిత బస్సు ప్రకారం మహిళలకు కల్పించలేరని చెప్పేసి మెగాడిఎస్సి ఫలితాలు రావని చెప్పేసి గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయలేరని చెప్పేసి అంతే స్థాయిలో రహదారులు నిర్మించలేరని చెప్పేసి అందరినీ వాళ్ళ ద్వారా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వలేరని చెప్పేసి ఇవన్నీ కూడా మీ అపోహలు మీకు అవి రాకపోతే బాగుంటుంది మీకు నెగిటివ్ అప్రోచ్ రాజకీయాల్లో ఎప్పుడు ప్రజలకు మంచి చేసేట విధానంలో ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి కానీ అడ్డగోలుతనంగా అపోహలు సృష్టించి అబద్ధాలు ఆడుతూ రాజకీయ లాభాకాంక్ష పెట్టుకొని ప్రజల్ని మబ్బ పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఆలోచనలు కాదు అందుకే ఆయన సైకో జగన్ అంటారు ఆయన మామూలుగా మనస్తత్వమే ఒక రకమైనటువంటి ప్రెక్యులేరు సైకాలజీ అదేదో సినిమా వచ్చే చూడండి మహేష్ బాబు ఎవరో ఏడుస్తా అంటే నవ్వుతా ఉంటాడు ఆ టైప్ సైకాలజీ ఈయనకి ప్రజలు సంతోషంగా ఉంటే గోడ్చుకోలేడు ఎందుకంటే ఈయనకు రాజకీయం ఉండదు ప్రజలను నిరంతరము మనశ్శాంతి లేకుండా కోప పెట్టేటువంటి కార్యక్రమాలు నిరంతరం చేయాలి జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆయనకి పొద్దు రాజకీయం ఉండడు ఈ రోజున అధికారంలోకి వచ్చిన పదిహేను మాసాల్లోనే అద్భుతమైనటువంటి సంక్షేమం కావచ్చు అద్భుతమైనటువంటి అభివృద్ధి కావచ్చు కళ్ళ ముందర సాక్షాత్కరిస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలనే నమ్ముకొని మొన్నటి భాగా అమరావతిని వేసెల రాజధాని అన్నారు అమరావతి ముంపు గురవుతుంది అన్నారు అమరావతి భ్రమరావతి అన్నారు ఇన్ని రకాలుగా మూడు రాజధానులు కావాలన్నారు ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలు చెప్పినారు అంతకు మునిపేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాట ఉంది అధికారంలో ఒక మాట గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాట ఏమంటే మేము అమరావతి రాజధాని కట్టుబడున్నాము ముప్పై వేల ఎకరాల్లో చేయండి అని అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అధికార పార్టీకి చెందినటువంటి నాయకుడు అవ్వంగానే ముఖ్యమంత్రి అవ్వంగానే మాట మార్చి మూడు రాజధానులు అమరావతికి మేము మూడో రాజధానిగా అసెంబ్లీ లెజిస్లేటర్ క్యాపిటల్ లెజిస్లేటర్ క్యాపిటల్గా మేము పెట్టుకుంటామని చెప్పేసి శాసన మండలి వేదికగా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి దాన్ని శాసన రాజధానిగా ఏర్పాటు చేసుకోమని మాట్లాడి మళ్ళీ ఇప్పుడు అధికారమైన పది పదిహేను మాసాల్లోనే జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్ వెళ్ళిపోయి ఊపిరి ఆడక మైండ్ దినా మళ్ళీ రామకృష్ణ ఆడితో చూపిస్తాం మేము అమరావతి రాజధాని వ్యతిరేకించలేదు అసలు అబద్ధాలు ఈ మళ్ళీ కొత్త కొత్తగా ఒకటి అవల్లి సెంటర్ మొదలు పెట్టారు కళ్ళ ఆర్పకుండా అబద్ధాలు చెప్పాలి పేటెంట్ రెడ్డి బింగే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ పంపిణీ కళ్ళ ఆరపకుండా అబద్ధాలు చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం నేర్పరితనము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి శిష్య బృందానికి తప్పితే ఇంకొకరికి లేదని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను ఇప్పుడిప్పుడు అవాకులు చమాకులు పెడతా ఉన్నారు అడ్డగోలుగా మాట్లాడతారు నిన్న పోతుందా మాజీ మంత్రి ఉషన్ మీరు గట్టిండే మెడికల్ కాలేజీలో అసలు పిల్లర్ చేసి వదిలేస్తే ముందలు పడి నీళ్లు ఉంటే దాంట్లో పోయేసి స్నానాలు చేయకున్నట్లు రాజకీయం చేసేది చూస్తారు నీకు తెలిసింది రాజకీయం మంచిగా ఆడమనిషింది అందులో డాక్టరేట్ కోసం ప్రయత్నం చేస్తాను ఆఫ్ నాలెడ్ వాళ్ళని మాట్లాడుతాను నీకు ఫుల్ నాలెడ్ నీకు కనపడలేదా కదిరికి వచ్చినావు చంప పెట్టకుండా గాండపేట పోయినావు అభివృద్ధి లేదని మాట్లాడతావు మేమే చిన్న రోడ్డు మీద పోయినావు తల్లి నువ్వు ఇప్పటికి నువ్వు ఎందుకు సమాధానం చెప్పాల్సి వస్తుందంటే అనివార్యంగా మీరు వైఎస్ఆర్సిపి పార్టీకి ఈ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే మాటలతో అందరూ కూడా సమాధానం చెప్తాం మేము ఖచ్చితంగా రాజకీయాలే మాట్లాడుతాం మీకు అల్లగా నీళ్లు కనపడలేదా మళ్ళీ ఏదో వేదిక పిలుస్తుందా అంటే ఇది ఒక ప్రహాసనం అయిపోయింది ఎట్లా లేదు కాదు పోయేది కాదు లేసే మనిషిని కాదని వీడు లేసేది లేదు వాడు పెట్టేది లేదు ఈ రకమైన దూరంతో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకా మూర్ఖపాల వచ్చిందండి మీకు ఆఫ్ నాలెడ్జే మేడం ఫుల్ నాలెడ్జ్ అయితే లేదు ఇదంతా ఆఫ్ నాలెడ్జ్ అవుట్ డేటెడ్ పొల్యూషన్ స్ట్రాటజీ కాంటెంపరీలో జంజీ వచ్చేసింది తల్లి నువ్వు జెంజీ కాదేమో జంజీ దగ్గరికి వచ్చినప్పుడు దే ఆర్ మోర్ ప్రొడక్టివ్ దో దే ఆర్ మోర్ రియలిస్టిక్ అండ్ దే ఆర్ మోర్ మెటీరియలిస్ట్ వాస్తవాలే మాట్లాడతారు వాస్తవాలను బతుకుతారు వాస్తవాలే ఆచరిస్తారు ఉత్పాదకతను పెంచుకుంటారు వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని విధి నో టైం కంప్లీట్ చేసేటువంటి జనరేషన్ ఉన్నటువంటి పరిస్థితి కాలంలో ఉన్నాం మనం ఇప్పటికీ అవుట్ ఏంటెడ్ పాలిటిక్స్ మాట్లాడాలనుకుంటే మిమ్మల్ని నమ్మేవాళ్ళు లేరని చెప్పేసి కూడా తెలియజెప్తాను